కమలలో చిన్న నన్ను కన్న విగాన నిన్ను నే మరకుంటి నేను విడక ఉదర పోషణకై ఒకరి నేనాశంపనేర నా కన్నంబు నీవు నడపోట్టలేనంటి వా పిన్న పెద్దలలో తగవుకిప్పుడు దీయ తలచినాను ధనము భారంభైన తల నమ్ము కుండలం కంబులు పైడి గొలుసులం కొసకుని శంఖ చక్రముల్ కుదువ పెట్టి గ్రాసమును సంగి పోషించు కపటముడిగి భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా ఓ జగన్నాటక సూత్రధారి తల్లివై లాలించి தன்றிவை வை போஷிச்சி